సైనికుడు దేశాన్ని ఎలాగైతే రక్షిస్తున్నారో అలాగే మనవంతు ప్రయత్నంగా క్యాన్సర్ అవగాహన ద్వారా, CancerAwareness ద్వారా ఎన్నో కుటుంబాలు ప్రాణాలని త్వరగా గుర్తించగలిగితే, మొదటి మొదటి స్టేజ్లోనే గుర్తించగలిగితే వాళ్ళు ప్రాణాలు దక్కించుకునే అవకాశం ఉంటుంది. అలాంటి అవేర్నెస్, అలాంటి కౌన్సిలింగ్ ఇవ్వడానికి Joy's Life Cancer Immunity Foundation మీ ముందుకు రాబోతుంది. Thank you so much. Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంతి జై. నేను Joy's Life Cancer Immunity Foundation తరపున ఈ రోజు నుంచి ఒక కొత్త ప్రయాణం మొదలు పెట్టబోతున్నాం. నిజంగా క్యాన్సర్ పై అవగాహన ఇది కేవలం ఒక ఒక ప్రయాణం, ఇది ప్రాణాలను కాపాడే ఒక శక్తిగా రాబోతుంది. రోగాన్ని తప్పు పట్టే సమాజాన్ని కూడా మనం మార్చబోతున్నాం. భయపడే మనిషికి ధైర్యాన్ని ఇవ్వడానికి as a motivational healing cancer counsellor గా నేను ముందుకు రాబోతున్నాను. నిరాశలో ఉన్న వారికి ఆశ కలిగించడం, ప్రతిరోజు ఒక చిన్న చిట్కా, ఒక నిజమైన గొంతు, ఒక అనుభవం నుంచి వస్తున్నటువంటి కేవలం తెలుసుకోవడానికి కాదు, బ్రతుకులు మార్చడానికి, క్యాన్సర్ పేషెంట్లో ఉన్నటువంటి భయాలు తొలగించడానికి మీరు, మీ కుటుంబం, మీ స్నేహితులు ఈ ప్రయాణంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాము. అందరం కలిసి క్యాన్సర్ పై అవగాహన పెంచుదాం. ఇది ఒకరి జీవితాన్ని రక్షించవచ్చు కూడా. ఇది మొదలు ఈ రోజు నుంచి ప్రతి వీడియో కూడా ఒక మొదటి అడుగుతో ముందుకు వెళ్ళబోతున్నాం. నేను మీరు కలిసి ఒక జీవితంలో ఆశ వెలిగించాలని చెప్పేసి ఇది మన అందరి పోరాటం. క్యాన్సర్ పై విజయం అనేది సాధించాలి. ఎంతో మంది మానసికంగా, మెంటల్ గా, ఫిజికల్ గా, లైక్ ఫైనాన్షియల్ గా స్ట్రగుల్ అవుతున్నటువంటి ప్రతి క్యాన్సర్ పేషెంట్ కి Joy's Life Cancer Immunity Foundation తరపున ఒక ఆశ, ధైర్యాన్ని, మోటివేషనల్ని కలిగించడానికి హీలింగ్ క్యాన్సర్ కౌన్సిలర్ గా మీ ప్రశాంతి ముందుకు రాబోతుంది. మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ విధంగా ఈ వీడియోను అనేక మంది కుటుంబాలకి షేర్ చేయండి. ఎంతో విలువైన సమాచారాన్ని నేను ముందుకు తీసుకురావడానికి అందుబాటులోకి వచ్చాను. అలాగే.